Jagan వస్తేనే జనం వస్తారు, జనాన్ని ఆపడం అయితే ఎవరి వల్ల కాదు. Jagan ఆపితేనే జనం రాకుండా ఉంటారు. ఇది ఫైనల్ అర్థమైపోయింది, అధికారులకు అర్థమైపోయింది, పోలీసులకు అర్థమైపోయింది, ప్రభుత్వానికి కూడా అర్థమైపోయింది. కానీ ఇంకా ఏడాదే అయింది అధికారంలోకి వచ్చి కూటమి ప్రభుత్వం, ఇంకా నాలుగేళ్ల సమయం ఉంది అధికార మార్పిడి జరగాలంటే. కానీ ఈ ఏడాదిలో ఏం కావాలని కోరుకుంటున్నారు? ఈ ఏడాది అయిపోయిన తర్వాత అర్జెంటుగా ఏం జరిగిపోవాలనుకుంటున్నారు? ఎందుకు ఆ స్థాయిలో జనం Jagan వస్తుంటే ఆయన వెంటబడుతున్నారు? మొన్న పొదిల్లో అదే జరిగింది, ఇప్పుడు తాజాగా రెంటపాళ్లలో కూడా అదే జరిగింది సత్తెనపల్లి దగ్గర. జనాన్ని కంట్రోల్ చేయడం సాధ్యం కావట్లేదు. అక్కడ పోలీసులు ఎన్ని ఆంక్షలు పెట్టినా, ఎన్ని చెక్ పోస్టులు పెట్టినా పొలాల గట్లమ్మట అడ్డబడి వచ్చేస్తున్నారు. వాళ్ళు జగన్ని కలవాలి, జగన్ని చూడాలి అంతే, ఇంకా రెండో ఆలోచన లేదు. దానికోసం ఎంతకైనా తెగిస్తారు, ప్రాణాలు ఇవ్వడానికైనా వాళ్ళు సిద్ధమైపోతున్నారు, ఎన్ని లాఠీ దెబ్బలు తినడానికైనా సిద్ధమైపోతున్నారు, చివరికి అరెస్టులు అవడానికి కూడా సిద్ధమైపోతున్నారు. అంతే తప్ప అరెస్టులు చేస్తారని తెలుసు, అడ్డుకుంటారని తెలుసు, పోలీసుల చేతిలో తన్నులు తినాలని తెలుసు, కానీ వాళ్ళ మనసులో ఉన్నది ఒకటే, జగన్ని చూడాలి, జగన్ని కలవాలి, దూరం నుంచైనా Jagan ఒక్కసారి చూసి హాయ్ చెప్పాలి అంతే, లేదంటే జై Jagan అనాలి. ఆ ఒక్క నిమిషం కోసం మహా అయితే Jagan అందరూ Jagan దగ్గరికి వెళ్ళి షేక్ హ్యాండ్లు ఇవ్వలేరు కదా, దగ్గరికి రానివ్వరు కదా, కాకపోతే వెళ్ళాలి. చాలామంది టూ వీలర్స్ వేసుకొని సైకిళ్ళు వేసుకుని కూడా వచ్చేస్తున్నారు. అంటే ఇక జనాన్ని కంట్రోల్ చేయడం అనేది సాధ్యం కాదని అర్థమైపోయింది. ఇక నెక్స్ట్ ఏం చేస్తారు, ఎలా కంట్రోల్ చేస్తారు, Jagan పర్యటనల మీదే ఆంక్షలు పెడతారా ఏంటనేది అయితే చూడాలి నెక్స్ట్. ఇలాంటప్పుడు ఖచ్చితంగా కొన్ని కొన్ని అనుకోని సంఘటనలు కూడా జరుగుతున్నాయి. అది జగన్కి మంచి పేరు తెస్తాయా చెడ్డ పేరు తెస్తాయా అంటే ఇక అది ఒక్క వైసీపీ అయితే మాత్రం అది మా వల్ల కాదు, జగన్కి ఏం మచ్చరాదా అని అంటారు. కానీ న్యూట్రల్గా ఆలోచిస్తే కొంత నష్టం కూడా ఉంటుంది, నో డౌట్ అందులో. అలాగని చెప్పి Jagan వదులుకుంటారా, అలాగని చెప్పి జగన్కి దూరం పెడతారా, అలాగని చెప్పి జగన్కి వీళ్ళ దూరం అవుతారా అంటే ఆ పరిస్థితి ఏం కనిపించట్లా. ఏడాది పాలన పూర్తయిన తర్వాత Jagan కాదని తగ్గిపోద్దేమో, తల్లికి వందనం లాంటి సంక్షేమ పథకాలు అమలు చేసిన తర్వాత జగన్ని ప్రజలు దూరం పెడతారేమో అనుకుంటే ఇంకా దగ్గరైపోతున్న పరిస్థితి తాజాగా ఆ జనాన్ని చూస్తే అర్థమవుతోంది. ఆ భారీ స్థాయిలో జనం తరలి రావడం Jagan కోసం, ఎక్కడికి వెళ్ళినా ఏ పరామర్శకి వెళ్ళినా Jagan వస్తున్నాడని తెలిస్తే ముందే ఏదో ఇంతకుముందు ప్రచారానికి ఎలాగైతే వచ్చేవారో అలా వచ్చేస్తున్నారు. ఇప్పుడు అదే పరిస్థితి మరొకసారి ఇక్కడ కనిపించింది. ఇక నెక్స్ట్ పరామర్శలకు, నెక్స్ట్ పర్యటనలకు వెళ్ళినప్పుడు అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది మాత్రం వేచి చూడాలి.